హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో తీపి గుంత పొంగనాలని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా తయారు చేసుకుని మనం గుంత పొంగనాలని వేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాసు మినపగుళ్ళు, వేరొక బౌల్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకుని రెండింటిని శుభ్రంగా కడిగి ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గంటల సేపు నానిన తర్వాత మిక్సీ జార్లోకి మొదటగా బియ్యాన్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మినపగుళ్ళను కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మినపగుళ్ళను కూడా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మినపగుళ్ళను కూడా ఈ బౌల్లోకి తీసుకుని రెండింటిని బాగా కలుపుకొని మనకెంతైతే పిండి అవసరం పడుతుందో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా సాల్టు, ఒక నాలుగు స్పూన్ల బెల్లం, ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. తీపి అనేది మీరు తినే విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత అన్నిటిలోనూ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఆయిల్ వేడైన తర్వాత చిన్న కప్పులో పిండిని వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ గుంట పొంగనాల కింద వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. పిండి డ్రైగా అయిన తర్వాత మాత్రమే రెండో వెంపుకి తిప్పాలి. రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఈ గుంత పొంగనాల ప్యాన్లోనే బూరెలు ఏ విధంగా వేసుకోవాలి అనే వీడియో ఛానల్లో ఉంది. ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐకార్డ్స్లో కానీ ఇస్తాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. అంతే, రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తీపి అనేది మీరు తినే విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.